ఆగస్టు ట్వెల్త్ మంగళవారం రోజున సంకటహర చతుర్థి కదా. ఆ రోజు చాలా మంచి రోజు కదా. ఆ రోజు చాలా మంచి రోజు అని మేమైతే nenshuని స్కూల్కి పంపిద్దాం అనుకున్నాం. అది కూడా అంగన్వాడికి. మేము ఇక్కడ ఊర్లోనే ఉన్నాము. ఇక మంచి రోజు వచ్చింది కదా, ఇంతవరకు స్కూల్కి పంపలేదు nenshuని, ఇప్పుడే 1st time కాబట్టి పంపిద్దామని, ఇక ఎలాగో చాలా మంచి రోజు కదా అని ఇక ఫిక్స్ అయిపోయాము. ఇక nenshuని అయితే గబగబా తొందరగా లేపేసి, నాని ఈరోజు స్కూల్కి వెళ్ళాలి నాన్న, అంగన్వాడికి వెళ్ళాలి అనగానే లేచిండు. వాడికి తెలీదు ఇంకా, ఎందుకంటే వాడు ఇంతవరకు వెళ్ళలేదు కదా. ఇక చాలా మంచి రోజు అని చెప్పేసి నేనే ప్రొద్దున లేపి స్నానం చేయించిన. స్నానం చేయించిన తర్వాత నాని జేజకి మొక్కుపో అంటే లోపలికి వెళ్ళిండు. లోపలికి వెళ్ళి అసలు నేను ఏం చెప్పకముందే ఎంత బాగా మొక్కుతున్నాడో తెలుసా అసలు. అందరం బాగుండాలి, మంచిగా చదువుకోవాలి అని మొక్కుతున్నాడు. నేను అంటే నేను అంతకుముందు నేను దీపం పెట్టినప్పుడల్లా చెప్పేవాడిని, నాని జేజకు మొక్కుకో, అందరం బాగుండాలని మొక్కాలి, మంచిగా స్కూల్కి పోవాలి, మంచి చదువు రావాలని మొక్కాలి అని చెప్పేదాన్ని. సో అదే గుర్తు పెట్టుకున్నాడు. అదే గుర్తు పెట్టుకొని మంచిగా నేను జేజకు మొక్కు అనగానే ఇలానే మొక్కిండు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అసలు వాడు స్కూల్కి వెళ్తున్నా అంటే నాకు ఎందుకో కొంచెం ఏదో తెలియని బాధ, ఎందుకంటే డైలీ నాతోనే ఉన్నాడు కదా. ఎవరికైనా 1st time పోతున్నప్పుడు ఎవరికైనా ఖచ్చితంగా కొంచెం బాధ ఉంటుంది, అందులో నాకు కూడా అంతే. వాడు చూడు పాపం ఎంత మంచిగా మొక్కుతున్నాడో. మా మమ్మీ ఎక్కడికి తీసుకెళ్తుందో అనుకుంటుండేమో, చాలా హ్యాపీగా ఉన్నాడు. ఓకే, మన ఛానల్ని అయితే 1st time చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మర్చిపోవద్దు, ఓకేనా. ఇక వీడైతే చూడండి బంగారు కొండ ఎంత మంచిగా మొక్కుతున్నాడో. మొక్కిండు మొక్కిన తర్వాత వాళ్ళ పప్పని లేపుతున్నాడు. వెళ్ళి పప్ప లే పప్ప తొందరగా మనం స్కూల్కి వెళ్ళాలి, నన్ను స్కూల్లో దింపేసిరా అని అన్నాడు. అసలు వానికి స్కూల్ అంటేనే తెలీదు. అంటే అప్పుడప్పుడు చెప్పేదాన్ని, ఆ మేడం అనాలి నాన్న, స్కూల్కి వెళ్ళిన తర్వాత మేడం అనాలి, టాయిలెట్ వచ్చినా చెప్పాలి, ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పాలి, మేడంకి చెప్పాలి అనేసి చెప్పేదాన్ని, అంతే. ఇక నాకైతే నిజంగా చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే twenty four into seven day మొత్తం మనతోనే ఉండేవాళ్ళు కదా. అసలు నిజంగానే లేకుండా అసలు ఉండలేకపోయేవాడు తెలుసా. అసలు అసలు ఉండకపోతుండే. నాకు అట్లా మస్తు బాధ అనిపించింది. మళ్ళీ దానికంటే ముందు రోజు మొన్న మేము చిన్నపిల్లలకి ట్యాబ్లెట్స్ వేస్తారు అంటే తీసుకెళ్ళిన, అప్పుడు 1st time అంగన్వాడికి తీసుకెళ్ళినప్పుడు ఏం చేసిండు, నాని ఇక్కడ ట్యాబ్లెట్ కోసం వచ్చామని చెప్పిన. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడేం చేసిండు, ఆ మమ్మీ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు అని అంటే, నేను స్కూల్లో వేసిన తర్వాత నేను ఆ పప్ప నేను ఇంటికి వెళ్ళిపోతామంటే అక్కడ కూర్చొని ఏడ్చిండు. నాకు అదే గుర్తొచ్చింది, అరే నిన్ననే ఇట్లా చేసిండు కదా, మరి ఈ రోజు ఎట్లా చేస్తాడు, మరి ఉంటాడో ఉండడు అని నాకైతే మస్తు బాధ అనిపించింది. నాకైతే ఊక అనుకున్నా, అరే ఉంటాడా, ఏం చేస్తాడు, ఏడుస్తాడేమో, ఎట్లా నా ముందు ఏడుస్తే నేను ఎట్లా అని మస్తు ఫీల్ అయినా. కానీ వాడు చూడండి మంచిగా వాడు బ్యాగ్లు మంచి బాటిల్ పెట్టుకున్నాడు, ఒక స్లేట్ పెట్టుకు ఒక స్లేట్ తీసుకున్నాడు, మంచిగా చాలా హ్యాపీగా ఉన్నాడు. రెడీ అయిన తర్వాత కూడా కాసేపు ఇంట్లో డ్యాన్స్ చేసిండు అటు ఇటు.
నాకైతే వాడిని చూస్తే మస్తు అనిపించింది. నేను అసలు ఆల్రెడీ ప్రొద్దున్నుండే కొంచెం బాధతోనే ఉన్నా, ఎందుకంటే ఎట్లుంటాడో ఏమో అని చెప్పేసి నా లోపల నేను బాధపడ్డా. ఇక ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా స్కూల్కి, ఎన్ని రోజులు ఉంటారు మనతోనే, ఉండరు కదా ఎవరి పిల్లలైనా. కానీ ఏదో తెలియని బాధ అంతే. ఇంకా చూడండి వీడు హ్యాపీనెస్ వేరే. అసలు మళ్ళీ ప్రొద్దున లేపితే కూడా ఎంత ఏడుస్తాడో అనుకున్నా, ఎందుకంటే పిల్లల్ని నిద్రలో లేపితే మొండి వేస్తారు కదా, ఏడుస్తారు కంటిన్యూగా. అందుకని నాకు భయమైంది ఏడుస్తాడేమో అని. కానీ అసలు ఏడవలేడు. ఇక నాకు కూడా ఇది ఒకటి కూడా మంచిగా అనిపించింది, అరే లేపడంతోనే ఏం ఏడవలేదు బాగానే ఉన్నాడు కదా అని. ఇంకా అసలు నిజంగా మస్తు ఘోరంగా అసలు ఇటు బాధ, నా బాబు స్కూల్కి వెళ్తున్నాడన్న హ్యాపీనెస్, రెండు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకా మళ్ళీ ఈరోజు సంకటహర చతుర్థి కాబట్టి చాలా చాలా మంచి రోజు. అందుకనే ఇక ఎట్లాగూ ఎక్కడైతే ఒక రోజైతే పంపిద్దాం. తర్వాత మళ్ళీ వీడికి ఏంటి ఇప్పుడు త్రీ ఇయర్సే కదా, నవంబర్లో త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ పడతాయి. ఇక అప్పుడు ఎట్లయినా స్కూల్లో జాయిన్ చేయడమే కదా అని చెప్పేసి ఈరోజు అయితే ఫస్ట్ మంచి రోజు కాబట్టి ఈరోజు అయితే పంపిద్దాం, ఇక తర్వాత నవంబర్లో పంపించేద్దామని చెప్పి ఇక అనుకున్నాం. అందుకనే పంపించినాం. ఇక ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాం, ఇక్కడ ఊర్లోనే ఉన్నాం, అందుకనే పంపినాము. ఇక మొత్తానికైతే వెళ్ళిండు బాబు. చూడండి మంచిగా బొట్టు పెట్టుకొని ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాడు బంగారు కొండ. మీలో కూడా ఎంతమంది ఫీల్ అయ్యారు మీ బాబు కానీ పాప కానీ 1st time స్కూల్కి వెళ్తున్నప్పుడు? కొంచెం మరీ ఎక్కువ బాధ కాదు, కొంచెం ఎక్కడో చిన్న బాధ ఉంటుంది కదా ఖచ్చితంగా, ఎవరికైనా ఉంటుందిలే, నాకని కాదు ప్రతి ఒక్కరికి అలానే అనిపిస్తుంది. నేనైతే మా అక్క వాళ్ళ పెద్ద బాబు వెళ్ళినప్పుడు కూడా నేనైతే ఏడ్చిన 1st time వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే. ఎందుకంటే మా నాన్న దగ్గర కొన్ని రోజులు పెరిగి ఉండి ఉండి ఒకేసారి స్కూల్ అంటే అసలు అక్కడ వాళ్ళు ఎట్లుంటారో ఏమో అన్నట్టు మనకు అనిపిస్తుంది కదా. కొంచెం మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు నానమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఏముందిలే మన వాళ్ళే కదా అని నమ్మి వదిలేస్తాం. ఇట్లా స్కూల్ అనేసరికి కొంచెం భయం అనిపిస్తుంది ఎక్కడో. ఇక నాకు ఈరోజు 1st time కాబట్టి బాధ అనిపించింది. నెక్స్ట్ డే రేపటి నుండి వెళ్తే నాకు ఇంత బాధ ఏమి ఉండదు, అలవాటు అయిపోద్ది. ఇక నేనైతే నవ్వుతున్నా కానీ నా లోపల బాధ నాకే ఉంది. అప్పటికైనా వీళ్ళ పప్ప అంటున్నాడు, మరి నీ కొడుకును పంపించకుండా నీతోనే ఉంచుకుంటావా చెప్పు మరి, మరి ఎప్పటికీ నీతోనే ఉంచుకుంటావా అని త్రీ ఫోర్ డేస్ ముందు నుంచే అంటున్నాడు. ఎప్పటికి ఉంచుకుంటామా, ఉంచుకోం కానీ కాకపోతే బాధ అంతే, సంతోషం రెండు ఉంటాయి ఎవరికైనా. ఇంకా వాడు చూడండి తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత ఏమంటున్నాడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా మనం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా అన్నాడు. అవునాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పినాం. ఇక కాసేపు అట్లనే వెళ్తుంటే మంచిగా ముచ్చట చెప్పుకుంటూనే ఉన్నాడు. మంచిగా మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికన్నే ఉందాము, ఇటు పోదాం అటు పోదాం జీటి దగ్గరకు పోదాం అనుకుంటే చెప్పిండు. చెప్పిన తర్వాత ఈ కబుర్లు చెప్పే లోప ఈ స్కూల్ అయితే రానే వచ్చింది. దగ్గరే మాకు చాలా దగ్గర, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇక నడుచుకుంటూ వెళ్తే మళ్ళీ వాడు నడుస్తాడో లేడో అని చెప్పి మళ్ళీ 1st time కదా అని చెప్పి ముగ్గురం వెళ్దామని నేనే ఇతన్ని కూడా తీసుకొని వచ్చిన.
ఇక నేనైతే అక్కడ నిల్చొని చూస్తుంటే ఇలా పప్పనైతే ఇక లోపలికైతే తీసుకెళ్ళిండు. నాకైతే నిజంగా వాడు ఇక నాకు స్కూల్ దగ్గరికి వచ్చినాక అసలు చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అయినా నేనైతే. మస్తు బాధ అనిపించింది అసలు, ఎందుకో తెలీదు. అంతవన్నీ అయితే లోపలికి పంపించేసినాం. లోపలికి పంపించిన తర్వాత ఇటు సైడ్ ఒకటి వాళ్ళకి ఒకటి విండో ఉంది. ఆ విండో నుండి చూసుకుంటే అయితే నేనైతే ఏడ్ చేసినా తెలుసా అసలు నిజంగా. ఇంకా వాళ్ళ పప్పు అంటున్నాడు, నువ్వు ఇట్లా ఏడుస్తే ఎట్లా మరి, ఎప్పటికి మనతోనే ఉంటాడా మా అమ్మ చెప్పు, ఇట్లా ఏడుస్తే ఎట్లా అని చెప్పేసి అన్నాడు. అగో అదిగోండి విండో కనిపిస్తుంది, అక్క నిల్చొని చూసిన నేను వాడు ఏం చేస్తుండా అని. మళ్ళీ వీడు కూడా అసలు ఏడవలేదు తెలుసా. లోపలికి వెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత స్లేట్ ఇచ్చినాక ఏం రాయాలి అని అన్నాడు. అన్న తర్వాత వీళ్ళ పప్ప ఏబీసీ అని అక్కడ రాసిచ్చిండు. రాసిచ్చిన తర్వాత ఉన్నాడు వాడి ముందు. మేము బయటికి వచ్చినాం కానీ అసలు ఏడవలేడు, ఏమనలేదు. మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత విండోస్ నుంచి చూసిన తర్వాత కాసేపు మళ్ళీ అక్కడ చెట్లు ఉన్నాయి, చెట్ల కింద ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా నిల్చున్నాం ఏడుస్తాడేమో అని. మళ్ళీ తర్వాత నేను మేడం ఫోన్ నెంబర్ కోసం అన్న మళ్ళీ లోపలికి వెళ్ళిన. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా చూసిండే కానీ అసలు ఏమనలేదు. అసలు మమ్మీ మరి నీతో వస్తా అనలేదు, ఏమనలేదు. ఇంకా నేనే పిచ్చిదానిలాగా బయట ఏడ్చేసిన, ఇంకా బాధ అంతే. ఇంతేనండి, మా బాబు అయితే మొత్తానికైతే వెళ్ళిండు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఏడవలేదు కదా. మళ్ళీ స్కూల్ కూడా చూడండి, చెట్లు మంచిగా ఉన్నాయి, స్కూల్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. ఒక్క రోజైతే పంపిద్దామని చెప్పి మంచి రోజు అని పంపించేసినాం. ఓకే, మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరూ సపోర్ట్ చేయాలి. Okay, bye bye.